Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Actor Chiranjeevi turns 69, offers prayers at Tirumala. అంటే యాక్టర్ నటుడు, చిరంజీవి టర్న్స్ 69 అంటే చిరంజీవికి 69 సంవత్సరాలు వచ్చాయి. టర్న్ 69 అని అనాలి. చిరంజీవికి 69 సంవత్సరాలు వచ్చాయని చెప్పాల్సి వచ్చినప్పుడు యాక్టర్ చిరంజీవి టర్న్స్ 69. ఈ హెడ్లైన్లో ఉంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పారు. అదే వివరాల్లో ఉంటే టర్న్డ్ V2 వస్తుంది, గమనించాలి. 69 సంవత్సరాలు వచ్చాయి. ఆఫర్స్ ప్రేయర్స్ ఎట్ తిరుమల అంటే తిరుమలలో ప్రార్థనలు చేశారు. ఆఫర్ ప్రేయర్స్ అంటే ప్రార్థనలు చేశారు. ఎట్ తిరుమల, తిరుమలలో. చూడండి, వివరాల్లోకి వెళ్తే actor K Chiranjeevi who turn 69 on August 22 Thursday offered prayers at the temple of Lord Venkateswara here. చూడండి, యాక్టర్ నటుడు కె చిరంజీవి, ఇక్కడ కామా ఉంది. చూడండి, కామా తర్వాత ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who turn 69 అంటే ఎవరికైతే 69 సంవత్సరాలు వచ్చాయో అతనే చిరంజీవి అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఆన్ ఆగస్టు 22 అంటే ఆగస్టు 22వ తేదీన చిరంజీవికి 69 సంవత్సరాలు వచ్చాయి లేదా 69వ ఏట అడుగు పెట్టారు అని కూడా చెప్పొచ్చు. థర్స్డే గురువారం నాడు. చూడండి, చిరంజీవి పక్కన కామా ఉంది. ఇక్కడ కామా నుంచి మొదలుపెట్టి థర్స్డే కామా వరకు ఇదంతా కూడా ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కూడా కేవలం చిరంజీవికి చెందింది. కాబట్టి మీరు చదివేటప్పుడు ఎలా చదవాలంటే కె చిరంజీవి ఆఫర్డ్ అని చదవాలి. అంటే అప్పుడు కనెక్ట్ అవుతుంది. కె చిరంజీవి ఆఫర్డ్ ప్రేయర్స్ అంటే చిరంజీవి ప్రార్థనలు చేశారు. ఇది వివరాల్లో ఉంది కాబట్టి ఆఫర్డ్ అని రావడం జరిగింది. అదే మనం ఇంతకుముందు హెడ్లైన్స్లో చెప్పుకున్నప్పుడు ఆఫర్స్ అని ఉంది, వివరాలు కాబట్టి వీటిలో ఉంది. ఆఫర్డ్ ప్రేయర్స్ ప్రార్థనలు చేశారు. At the temple of Lord Venkateswara here, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రార్థనలు చేశారు. He was accompanied by his wife Surekha, mother Anjanadevi and other family members. ఆయన వెంట ఆయన భార్య సురేఖ, తల్లి అంజనాదేవి, ఇతర కుటుంబ సభ్యులు ఉన్నారు. He was accompanied అంటే అతనితో ఉన్నారు లేదా అతనితో వచ్చారు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. అకంపెనీడ్ అంటే ఎవరైనా మనకు తోడుగా వస్తే అలాంటప్పుడు అకంపెనీ అనే పదం ఉపయోగించాలి.
బై his wife అంటే అతని భార్య సురేఖ, మదర్ తల్లి అంజనాదేవి అండ్ మరియు అదర్ ఫ్యామిలీ మెంబర్స్ ఇతర కుటుంబ సభ్యులు. After an overnight stay in Tirumala, Mister Chiranjeevi along with his family members took part in the pre dawn Suprabhata Seva inside the temple. చూడండి, after an overnight stay in Tirumala అంటే తిరుమలలో రాత్రి బస చేసిన తర్వాత. అన్ ఓవర్ నైట్ అంటే రాత్రి, స్టే అంటే బస, ఇన్ తిరుమల తిరుమలలో, ఆఫ్టర్ తర్వాత, తిరుమలలో రాత్రి బస చేసిన తర్వాత Mister Chiranjeevi along with his family members తన కుటుంబ సభ్యులతో పాటు టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు. టేక్ పార్ట్ అంటే పాల్గొంటారు, టుక్ పార్ట్ అంటే పాల్గొన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. In the pre dawn Suprabhata Seva inside the temple అంటే ఆలయంలో తెల్లవారుజామున సుప్రభాత సేవలో పాల్గొన్నారు. ఇన్ the ప్రీడాన్ అంటే తెల్లవారుజామున, సుప్రభాత సేవ సుప్రభాత సేవలో, ఇన్సైడ్ the temple అంటే ఆలయంలో పాల్గొన్నారు. అలాగే పవన్స్ విషెస్ అంటే పవన్ యొక్క శుభాకాంక్షలు. ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది అంటే పవన్ యొక్క విషెస్ శుభాకాంక్షలు. Meanwhile conveying his birthday wishes, Janasena party president and deputy chief minister K Pawan Kalyan said he was blessed to have a brother like him and extolled his virtues, especially the help he had done to countless people in need. చూడండి, మీన్ వైల్ అంటే ఇంతలో, కన్వేయింగ్ his birthday wishes అంటే తన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ, కన్వేయింగ్ అంటే తెలియచేస్తూ, his birthday wishes అంటే అతని యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు, Janasena party president Janasena party అధ్యక్షుడు అండ్ మరియు deputy chief minister K Pawan Kalyan అలాగే ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సెడ్ అన్నారు, he was blessed to have a brother like him అతని వంటి సోదరుడిని కలిగి ఉండడం తన ఆశీర్వాదం అని అన్నారు. He was blessed అంటే నేను ఆశీర్వాదం కలిగి ఉన్నాను. ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది. Pawan Kalyan said he was blessed అతను దీవించబడ్డాడు, to have a brother like him అంటే అతని వంటి సోదరుని కలిగి ఉండడం, అండ్ మరియు ఎక్స్టోల్డ్ his virtues, ఎక్స్టోల్డ్ అంటే కొనియాడారు అంటే గొప్పగా చెప్పారు, his virtues సద్గుణాలను, ఎవరి యొక్క సద్గుణాలను, చిరంజీవి యొక్క సద్గుణాలను పవన్ కళ్యాణ్ కొనియాడారు. ఎస్పెషల్లీ ముఖ్యంగా, the help he had done to countless people in need ముఖ్యంగా అతను తన అసంఖ్యాక ప్రజలకు చేసినటువంటి సహాయాన్ని కొనియాడారు. ఎవరు ఇన్ నీడ్ అంటే ఎవరికైతే అవసరం ఉందో కౌంట్లెస్ అంటే అసంఖ్యాకమైనటువంటి, అంటే లెక్కలేనన్ని మందికి, అసంఖ్యాక ప్రజలకు చేసిన సహాయాన్ని అతను కొనియాడారు. ఎవరు కొనియాడారు? పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ కొనియాడారు. Mister Pawan Kalyan said in a release that he was indebted to Mister Chiranjeevi as he gave moral support to him in his political career and stood by him through thick and thin. చూడండి, మిస్టర్ పవన్ కళ్యాణ్ సెడ్ అన్నారు, ఇన్ ఎ రిలీజ్ ఒక ప్రకటనలో అన్నారు, దట్ అని, he was indebted అంటే అతనికి రుణపడి ఉన్నానని. చూడండి, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఇండెటెడ్ మనం బీని పలకకూడదు, అంటే ఇది సైలెంట్ లెటర్ బి అనేది కాబట్టి ఇండెటెడ్. ఇండెటెడ్ అంటే అతనికి రుణపడి ఉన్నాను. He was indebted అంటే అతను రుణపడి ఉన్నారు. ఎవరికి? టు మిస్టర్ చిరంజీవి, చిరంజీవికి రుణపడి ఉన్నానని. యాజ్ కారణంగా, he gave moral support to him అంటే చిరంజీవి రాజకీయంగా నైతిక మద్దతు ఇచ్చినందున. మారల్ సపోర్ట్ అంటే నైతిక మద్దతు. He gave అంటే he gave అతను ఇచ్చారు. హీ అంటే ఎవరు? Chiranjeevi. Moral support to him Pawan కళ్యాణ్కి నైతిక మద్దతు ఇచ్చిన కారణంగా. ఇన్ his political career అతని యొక్క రాజకీయ కెరీర్లో నైతిక మద్దతు ఇచ్చినందున అతనికి రుణపడి ఉంటానని పవన్ కళ్యాణ్ ఒక ప్రకటనలో తెలిపారు. అండ్ మరియు స్టుడ్ బై హిమ్ అంటే పక్కనే నిలబడ్డారు. Through thick and thin. Through thick and thin అంటే కష్ట సమయాల్లో, సుఖ సంతోషాలలో, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. థిక్ అండ్ థిన్ అనేది ఇడియమ్స్, అంటే కష్టాలు వచ్చినా, సుఖాలు వచ్చినా, బాధలు వచ్చినా, సంతోషాలు వచ్చినా తన వైపునే ఉన్నారని పవన్ కళ్యాణ్ చిరంజీవిని కొనియాడారు. The donation of ₹5 crore by Mister Chiranjeevi to the JSP in the run up to the general elections was a great gesture, Mister Pawan Kalyan said, adding that what he, Mister Chiranjeevi, did to society in media glare was only a tiny part of his service to the people. చూడండి, the donation అంటే విరాళం, of 5 crore by Mister Chiranjeevi, Chiranjeevi చేత 5 కోట్ల విరాళం, టు the JSP అంటే జేఎస్పీకి అంటే జనసేన పార్టీకి, in the run up to the general elections అంటే సార్వత్రిక ఎన్నికలకు ముందు, రన్ అప్ టు అంటే ముందు, జనరల్ ఎలక్షన్ సార్వత్రిక ఎన్నికలకు ముందు, వాజ్ ఎ గ్రేట్ జెస్చర్ అది గొప్ప సంకేతం. జెస్చర్ అంటే సంకేతం. మిస్టర్ పవన్ కళ్యాణ్ సెడ్, పవన్ కళ్యాణ్ అన్నారు, యాడింగ్ అంటే జోడిస్తూ, దట్ అని, What he Mister Chiranjeevi did to society in media glare was only a tiny part of a service to the people. అంటే అతను చేసింది, టు సొసైటీ అంటే సమాజానికి, ఇన్ మీడియా గ్లేర్ అంటే మీడియాలో చూపించింది, was only a tiny part అంటే చాలా చిన్న భాగం, టైనీ పార్ట్ అంటే చిన్న భాగం, ఈ సర్వీస్ అతని యొక్క సేవ, టు the people అంటే మీడియాలో అతని గురించి చూపించిందంతా చాలా తక్కువ, చాలా చిన్న భాగం, కానీ అతను చేస్తున్నటువంటిది చాలా ఎక్కువ అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ అన్నారు. ఇలా ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.